Hello everybody, welcome back to PAVANAVI68 channel. ఇవాల్టి స్వీట్ అండ్ షార్ట్ వీడియో కాకరకాయ స్టఫింగ్ ఫ్రై చేయబోతున్నాము. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. సైడ్ డిష్కి మనకి చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి, don't miss it. ముందుగా మనం కాకరకాయల్ని, చిన్న కాకరకాయలు తీసుకుంటేనే బాగుంటుంది. ఇలా మధ్యలోకి స్లిట్ చేసి దానిలో ఉన్న విత్తనాల్ని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నిట్లోనూ మనం విత్తనాల్ని తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి పెట్టుకున్న కాకరకాయల్లో కొద్దిగా సాల్ట్ అలానే పసుపు వేసి కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఉన్న చేదు అదంతా వెళ్ళిపోవాలి కాబట్టి మనకి నీరు వదులుతుంది, వాటర్ రిలీజ్ అవుతుంది. సో కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వదిలిపెడితే అవి బాగా వాటర్ రిలీజ్ చేస్తుంది. ఇలా వేసుకొని కొద్దిగా మిక్స్ చేస్తున్నట్టు చేసేసి వాటిని అలానే వదిలిపెట్టేస్తున్నాము. అవి వాటర్ రిలీజ్ చేసేలోపు మనం స్టఫింగ్ కోసము మసాలాని గ్రైండ్ చేసుకుందాము. డ్రై కోకోనట్ని ఇలా గ్రేటెడ్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కారం, కొద్దిగా పసుపు, ధనియా పౌడర్, జీలకర్ర, కొద్దిగా లైట్గా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సాల్ట్ మీరు ఇక్కడ వేయకున్నా పర్లేదు, ఎందుకంటే అక్కడ మనం ఆల్రెడీ వేసి వదిలిపెట్టాం కాబట్టి పట్టేసుకుంటుంది. సో ఇలా కొద్దిగా డ్రై ఇవన్నీ అయిపోయిన తర్వాత మసాలా లాస్ట్లో జాగ్రీ కొద్దిగా, గార్లిక్ కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు మనం నానపెట్టి పెట్టుకున్న కాకరకాయల్లో నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇలా స్క్వీజ్ చేస్తూ అవన్నీ తీసేసుకోవాలి. ఆ నీరు ఎక్కువ ఉంటే మనకు చేదు చాలా ఉంటుంది. సో మనకి ఎంతవరకు అయితే అంతవరకు బాగా స్క్వీజ్ చేసుకోవాలి కాకరకాయల్ని. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ అలా చేసుకున్న తర్వాత ఏదైతే మసాలా గ్రైండింగ్ చేసుకున్నామో దాన్ని కొద్ది కొద్దిగా స్టఫింగ్ చేసుకోవాలి అన్నిట్లోనూ.
స్టఫింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం ఫ్రై చేయడం. నేను కొద్దిగానే తీసుకున్నాను కాబట్టి చిన్న ప్యాన్ పెట్టుకుంటున్నాను ఫ్రై కోసము. ఆయిల్ తగినంత వేసుకోవాలి. ఫ్రై కాబట్టి మనకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. సో నీట్గా మనం ఒక్కొక్క దాన్ని వేసుకొని ఆర్గనైజ్ చేసుకోవాలి. అన్ని కాకరకాయలు ప్రతి ఒక్కటి అన్ని సైడ్లోనూ ఫ్రై అవ్వాలి కాబట్టి మనం నీట్గా ఇలా పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవ్వడం స్టార్ట్ అయినప్పుడు మనం ప్రతి సైడు ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఫైనల్ లుక్ వచ్చి మనకి బాగా ఫ్రై అయి ఉండాలి కాకరకాయల్ని. కొద్దిగా పచ్చుకున్న మనకి చేదు తగులుతుంది. సో అన్ని సైడ్స్లో బాగా ఫ్రై చేసుకునేకి పెట్టుకోవాలి. ఇలా ఈ కలర్లో వస్తే గిన మనకి టేస్ట్ బాగుంటుంది. అఫ్ కోర్స్ ఇది బిటర్ గార్డ్ కాబట్టి కొద్దిగా చేదైతే ఉంటుంది మనకి. లాస్ట్లో కూడా అంత ఫ్రై అయిన తర్వాత కూడా కొద్దిగా తగులుతుంది. అలా అని పచ్చి పచ్చిగా అయితే తినే కాదు కాబట్టి సో ఆల్మోస్ట్ అంతా అన్ని సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మన కాకరకాయ రెడీ అయిపోయింది. చూస్తున్నారుగా, అన్ని సైడ్స్ బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా అన్ని సైడ్స్ అయిన తర్వాత ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు సర్వింగ్కి తీసుకుంటున్నాను. ఇది సైడ్ డిష్గానే బాగుంటుంది. అలానే చాలా ఇష్టపడే వాళ్ళైతే ఉత్తగా అలానే తినేయచ్చు. చూసారుగా మన కాకరకాయ ఫ్రై ఎంత బాగా కనిపిస్తుందో. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. And let me know in the comment box. ఇది ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ కాకరకాయ fry. So please do like, share and subscribe to PAVANAVI68 channel. Until my next video, keep watching. See you all.